Praise the lord. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి మనము ఏమి కలిగి ఉండాలో, కలిగి ఉండి ఏమి చేయాలో మూడు విషయాలను చూద్దాం. మొదటిగా, మనము దయగలిగి దేవుడు క్రీస్తునందు మనలను క్షమించిన రీతిగా ఒకరిని ఒకరము క్షమించుకునే వారముగా ఉండాలి. ఎఫెసీ నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. రెండు, మనము కృపగలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేసే వారముగా ఉండాలి. హెబ్రీ పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. మూడు, మనము ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనము అన్ని విషయముల్లో ఎదగాలి. ఎఫెసీ నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం. మనము ఈ అనుభవాన్ని కలిగి జీవించుట కొరకై ప్రభు మనకు సహాయపడునుగాక. Praise the lord.